మూడు వందల మంది భక్తులు భక్తితో కోటి తలంబ్రాల దీక్షలో దుబ్బాక బాలాజీ దేవాలయంలో మారు మ్రోరోగిన రామనామం గ్రామ గ్రామాన నిర్వహిస్తున్న రామకోటి సంస్థ రామకోటి రామరాజు చేస్తున్న కృషికి సన్మానం. రామనామమే ప్రాణమని శ్రీరామకోటి భక్త సమాజం చేస్తున్న గత ఇరవై ఆరు సంవత్సరాల ఆధ్యాత్మిక కృషి పట్టుదలను గుర్తించి భద్రాచల దేవస్థాన గోటి తలంబ్రాల కార్యక్రమాన్ని ముచ్చటగా మూడోసారి సంస్థ అధ్యక్షులు రామకోటి రామరాజుకు రెండు యాభై కిలోల వడ్లను అందించారు.
రామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ.
తేన విదుర్జో దివే దివే నమస్క్రియా సంకీర్తయే ఏత దేవ దేవతా ప్రీణాతి. శతమా శతమానం భవతి శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. అన్యోన్య దాంపత్య సిద్ధిరస్తు. శ్రీ సీతారామచంద్ర స్వామి పరిపూర్ణ కృపయా కటాక్ష సిద్ధిరస్తు. వంశం వంశాభివృద్ధిరస్తు. గోత్రం గోత్రాభివృద్ధిరస్తు. నిరంతరం రామచంద్ర స్వామి మనోభీష్టఫల సిద్ధిరస్తు.